హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ప్రస్తుతం తెలంగాణలో మహిళలు చక్కగా టీఎస్ఆర్టీసీ బస్సుల్లో ఉచితంగా ప్రయాణం చేస్తున్నారు. దీనివల్ల వారికి నెల నెల ఎంతో కొంత మనీ మిగులుతుంది. అలాగే ఊళ్ళకు వెళ్ళాలి అనుకునే వారు కూడా ఉచిత ప్రయాణం చేస్తూ తమ వారిని చేరుకుంటున్నారు. ఇలా మహాలక్ష్మి ఉచిత బస్సు ప్రయాణం పథకాలు వారికి బాగా మేలు చేస్తుంది. అయితే ఇది రద్దవుతుందా అనే అనుమానాలు అయితే కలుగుతున్నాయి. తెలంగాణ హైకోర్టులో గురువారం ఓ ప్రైవేట్ ఉద్యోగి పిటిషన్ వేశారు. నాగోలుకు చెందిన ఈ ఉద్యోగి ఇలా మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించడం అనేది వివక్ష కిందకు వస్తుందని పిటిషన్తో తెలిపారు. కేంద్ర చట్టాల ద్వారా ఏర్పడిన ఆర్టీసీలో ఉచిత ప్రయాణం కల్పించేలా నిర్ణయాలు తీసుకునే అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి లేదని, అందువల్ల ఈ పథకాన్ని ఆపేయమని ఆదేశాలు ఇవ్వాలని పిటిషన్లో కోరారు. ఆ పిటిషన్ మరో అంశాన్ని కూడా లేవనెత్తారు. బస్సుల్లో చాలామంది మహిళలు అవసరం లేకపోయినా ప్రయాణిస్తున్నారని, దీనివల్ల అవసరమైన ప్రయాణించే వారికి ఇబ్బంది కలుగుతోందని అన్నారు. అంతేకాదు, ఉచిత ప్రయాణం వల్ల ఆర్టీసీపై భారం పడుతుందని, ఇలాంటి భారాన్ని ప్రభుత్వం భరించాల్సిన అవసరం లేదని అన్నారు. ఈ పిటిషన్ హైకోర్టు పరిగణలోకి తీసుకునే అవకాశాలు ఉన్నాయి. దీనిపై రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయాన్ని తెలపాల్సిందిగా ఆదేశాలు అవకాశాలు ఉన్నాయి. అయితే నిపుణులు మాత్రం ఈ పథకాన్ని రద్దు చేసే అవకాశాలు తక్కువే అంటున్నారు. ఇది అసెంబ్లీలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కాబట్టి దీన్ని రద్దు చేసే అధికారం హైకోర్టుకు ఉండకపోవచ్చు అంటున్నారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఈ యొక్క పథకాన్ని రద్దు చేసే ఉద్దేశం లేదు కాబట్టి ఉచిత బస్ ప్రయాణాన్ని కొనసాగించే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో చూసారు కదా వ్యూవర్స్, మనకైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత బస్ ప్రయాణం అనేది రద్దు అవ్వట్లేదు. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.